నమస్కారం అండి, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు prasadtechintelugu. ఇది Xiaomi Redmi 3S Prime అండి. సో ఇది ఫ్లిప్కార్ట్ ప్యాకేజింగ్. ఇది అన్బాక్స్ చేసి చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయి ఫస్ట్ మనకి. సో అన్బాక్స్ చేస్తున్నాను. ఇది మీకు ఫ్లిప్కార్ట్లో అతి కష్టం మీద దొరుకుతుంది, అది కూడా 9000 రూపీస్, 9000 రూపాయలు దొరుకుతుంది మీకు ఈ ఫోను. బ్లాక్ మార్కెట్లో అయితే 9500 రూపాయలు దొరుకుతుంది. ఇది ఫ్లిప్కార్ట్ బాక్స్ అండి, దీన్ని కూడా అన్బాక్స్ చేద్దాము. సో లోపల మనకి చిన్నది బాక్స్ Redmi 3S Prime. దీని కలర్ వచ్చేసి సిల్వర్ అండి. ఇది మీకు మూడు కలర్లో లభిస్తుంది, సిల్వర్, గోల్డ్ అండ్ బ్లాక్. ఇప్పుడు మన దగ్గర ఉన్నది సిల్వర్ కలర్. సో ఇది ఇక్కడ చూస్తే మీకు మేడ్ ఇన్ ఇండియా అని రాస్తుంది. యూనిట్ ఇండియాలో తయారు చేసింది. ఇది dual SIM, dual stand by, FTD, LTE. ఇది VoLTE కూడా సపోర్ట్ చేసిద్ది అన్నారు, కానీ చూడాలి అది సపోర్ట్ చేసిద్దో లేదో ఒకసారి మనం ఆన్ చేసిన తర్వాత చూద్దాము. ఇందులో మీకు Snapdragon 430 octa-core chipset లభిస్తుంది. అండ్ ఇందులో మీకు HD display అండి, ఇది అంటే 720p display. Battery వచ్చేసి చాలా పెద్దది, 4100 mAh battery. Definitely ఇది మీకు ఒక రోజు అయితే ఖచ్చితంగా వస్తుంది, మేబీ 1.5 డే రావచ్చు. బ్యాక్ కెమెరా వచ్చి 13 మెగాపిక్సెల్, ఫ్రంట్ కెమెరా వచ్చి 5 మెగాపిక్సెల్ ఉంది. ఫింగర్ ప్రింట్ సెన్సార్ ఉంది దీనిలో. And it is based on MIUI. So MIUI interface మీద రన్ అవుతుంది. ఇవి మీకు బాక్స్ మీద మెన్షన్ చేశారు వాళ్ళు. అండ్ ఇక్కడ మీరు చూస్తే ప్రైస్ వచ్చేసి 8999, అంటే 8999 రూపాయలు బాక్స్ మీద కోట్ చేసిన ప్రైస్. సో ఇది మీకు ఫ్లిప్కార్ట్లో అదే ప్రైస్కి లభిస్తుంది, 8999 రూపాయలకి. నిన్న బిగ్ బిలియన్ డే సేల్లో దొరికింది ఇది మనకి. ఇక్కడ మీరు చూడొచ్చు, కలర్ వచ్చేసి సిల్వర్. దీని ఇంటర్నల్ మెమరీ వచ్చి 30 GB ఉంటుంది. అండ్ రెండు సిమ్ కార్డ్ని సపోర్ట్ చేస్తుంది. సో మనం సీల్ ఓపెన్ చేద్దాము. సీల్ ఓపెన్ చేసి లోపల ఏముందో చూద్దాం. ముందు కవర్ కట్ చేద్దాము. సో ఇక్కడ సీల్ ఇక్కడ ఉందండి మనకి. ఇక్కడ సీల్ ఓపెన్ చేద్దాం.
సో మీరు ఫస్ట్ మీరు చూడవచ్చు, ఇక్కడ మనకి మొబైల్ ఫోన్ ఉంది, Redmi 3s Prime. చాలా వెయిట్ ఉందండి మొబైల్. దీని బ్యాటరీ వచ్చేసి నాన్ రిమూవబుల్, మీరు బ్యాటరీని రిమూవ్ చేయడానికి ఉండదు. ఇక్కడ మీరు చూస్తే IMEI numbers ఇచ్చారు అండ్ సమ్ వారంటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అండ్ మీ బ్రాండింగ్ చూడొచ్చు మీరు. మొబైల్ ఫోను సిల్వర్ కలర్ అండి, ఇది సిల్వర్ కలర్ మొబైల్ ఫోన్ ఇది. సో నెక్స్ట్ టైం చూద్దాం బాక్స్లో. ఇందులో మీకు కొన్ని పేపర్ వర్క్స్ ఇచ్చారు, యూజర్ గైడ్, వారంటీ ఇన్ఫర్మేషన్ ఇలాంటివి ఉన్నాయి ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఛార్జర్ ఉందండి మీకు. ఈ ఛార్జర్ అవుట్పుట్ ఎంత చూద్దాము. దీని అవుట్పుట్ వచ్చేసి 2 ampere అండి. సో అంటే ఇది ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. సో నెక్స్ట్ మీకు బాక్స్లో చూస్తే USB cable ఉంది, ఇది కూడా చూద్దాము. మీరు చూడొచ్చు ఇక్కడ USB cable. దీన్ని యూజ్ చేసి మీరు మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, కంప్యూటర్ నుంచి ఏమైనా ఫైల్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ మనకి బాక్స్లో లభించేవి. మనకు అన్ఫార్చునేట్గా ఇయర్ ఫోన్స్ అయితే బాక్స్లో లభించలేదు. సో మీరు సపరేట్గా ఇయర్ ఫోన్స్ని కొనుక్కోవాలి. ఇవన్నీ పక్కకు పెట్టేసిద్దాం, మొబైల్ ఫోన్ చూద్దాము. ఫస్ట్ దీని ఫిజికల్ ఓవరీ చూద్దామండి. దీని బ్యాక్ వచ్చేసి మీకు ఫింగర్ ప్రింట్ సెన్సార్ ఉంది ఇక్కడ, 13 మెగాపిక్సెల్ కెమెరా, ఫ్లాష్ ఉంది. కింద వచ్చేసి మీకు మీ బ్రాండింగ్ ఉంది. బాటమ్ చూస్తే మీకు మైక్రోఫోన్ ఉంది, USB 2.0 port ఉంది. అండ్ టాప్ చూస్తే మీకు IR blaster, secondary noise cancellation mic. ఇక్కడ వచ్చేసి మీకు 3.5 mm head phone jack ఉంది. హెడ్ ఫోన్స్ మీకు బాక్స్లో రాలేదు, సో మీరు బయట నుంచి కొనుక్కోవాల్సిందే. లెఫ్ట్ చూస్తే మీకు power button and volume rockers, so volume up and down buttons ఉన్నాయి. ఫ్రంట్ చూస్తే మీకు 5 inch HD display ఉంది. బాటమ్ చూస్తే మీకు 3 కెపాసిటివ్ బటన్స్ ఉన్నాయి, home and multi tasking, back button. Top చూస్తే మీకు ear piece, 5 megapixel camera and sensors ఉన్నాయి. రైట్ సైడ్ చూస్తే మీకు సిమ్ కార్డ్ స్లాట్ ఉందండి. ఇది హైబ్రిడ్ స్లాట్. ఇది హైబ్రిడ్ స్లాట్ అంటాం. హైబ్రిడ్ స్లాట్ అంటే మీరు 2 సిమ్ కార్డులు వాడుకోవచ్చు, లేకపోతే ఒక సిమ్ కార్డ్ ఒక SD card వాడుకోవచ్చు. సో ఇది ప్రాపర్ డ్యూయల్ సిమ్ మొబైల్ అయితే కాదు, రెండిట్లో మీరు ఒకటి కాంప్రమైజ్ అవ్వాలి, మైక్రో SD కార్డా సెకండ్ సిమ్ అని. ఇప్పుడు మనం సిమ్ కార్డ్ ఇన్సర్ట్ చేసి చూద్దామండి. సో ఇక్కడ మీకు ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ మీకు సిమ్ ఇజెక్టర్ టూల్ కూడా లభిస్తుంది ఇక్కడ. సో దీన్ని యూజ్ చేసి మీరు సిమ్ కార్డ్ స్లాట్స్ని బయటికి తీయచ్చు. ఇప్పుడు మనం చూద్దాం ఎట్లా తీయాలో.
సో ఇప్పుడు దీన్ని లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేస్తే మీకు స్లాట్ బయటకు వస్తుంది. దీన్ని హైబ్రిడ్ స్లాట్ అంటాము. ఇక్కడ చూడొచ్చు మీరు, ఒక సిమ్ కార్డు ఒక మైక్రో SD card పెట్టుకోవచ్చు, లేకపోతే రెండు సిమ్ కార్డు పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తే ఫస్ట్ సిమ్ స్లాట్లో మనము ఒక మైక్రో సిమ్ పెట్టుకోవచ్చు. సెకండ్ స్లాట్లో మైక్రో SD card లేకపోతే నానో సిమ్ పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు నా దగ్గర జియో సిమ్ ఉందండి, ఇది micro SIM and micro SD card కూడా ఉంది. ఈ రెండు పెట్టి చూద్దాం ఇక్కడ మనము. ఫస్ట్ జియో సిమ్ ఇన్సర్ట్ చేద్దాము. సిమ్ కార్డ్ మీరు ఎలా పెట్టాలంటే ఇలా పెట్టాలండి. అండ్ మెమరీ కార్డు కూడా ఇలా పెట్టాలి. ఇలా పెట్టి మీరు లోపలికి ఇన్సర్ట్ చేస్తే ఒక సిమ్ కార్డు ఒక మైక్రో SD card వాడుకోవచ్చు మీరు. ఒకవేళ మీరు నాకు మైక్రో SD card వద్దు, డ్యూయల్ సిమ్ కావాలనుకుంటే ఈ మైక్రో SD card తీసేయండి. మైక్రో SD card తీసేసి సిమ్ 1లో మీరు మైక్రో సిమ్ పెట్టుకోవచ్చు. సిమ్ 2లో వచ్చేసి మీరు ఒక నానో సిమ్ పెట్టుకోవచ్చు. ఇలా చూడవచ్చు మీరు. సో ఇలా మైక్రో SD card తీసేసి మీరు రెండు సిమ్ కార్డులు వాడుకోవచ్చు. లేదు నాకు మైక్రో SD card కావాలని మీరు అనుకుంటే అప్పుడు ఏం చేయాలంటే సిమ్ కార్డు తీసేసి మైక్రో SD card పెట్టుకోవాలి. ఇదండి సిమ్ కార్డులు ఇన్సర్ట్ చేసే పద్ధతి. ఇప్పుడు మనము ఇవి ఫోన్లో పెడదాం. ఫోన్లో పెట్టేసి ఫోన్ని ఫస్ట్ బూట్ చేద్దాం. సిమ్ కార్డు ఇలా ఇన్సర్ట్ చేయాలండి. బ్యాక్ సైడ్ ఇలా పెట్టేసుకొని ఇలా ఇన్సర్ట్ చేయండి. జాగ్రత్తగా ఇన్సర్ట్ చేయండి. కొంచెం టైట్ ఉంటుంది ఫస్ట్, కొత్త మొబైల్ కాబట్టి భయపడద్దు, కొంచెం గట్టిగానే లాంగ్ ప్రెస్ చేయండి. సో ఇక్కడ మీరు చూస్తే సిమ్ కార్డ్ మనం ఇన్సర్ట్ చేసేస్తాము. అండ్ ఫ్రంట్ మీకు ఈ ప్లాస్టిక్ కవర్ వస్తుంది, స్క్రీన్ ప్రొటెక్టర్, ఇది రిమూవ్ చేసేద్దాం. సో ఇప్పుడు నేను ఫస్ట్ బూట్ చేస్తున్నాను. దీనిలో కొంచెం బ్యాటరీ ఉందని అనుకుంటున్నాను, బూట్ చేద్దాం. సో వైబ్రేషన్ ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చింది, అంటే దీనిలో బ్యాటరీ ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు Mi logo and mi.com powered by Android. ఇప్పుడు సెటప్ చేయాలండి. సెటప్ కొంచెం టైం తీసుకుంటుంది, సో కొంచెం వెయిట్ చేయండి. మొత్తం సెట్ చేద్దాం డివైస్ని. నెక్స్ట్ ఇండియా.
ఇక్కడ చూస్తే మనం ఫింగర్ ప్రింట్ యాడ్ చేయమని అడుగుతుందండి. యాడ్ చేసి చూద్దాం ఒకసారి. నెక్స్ట్ బ్యాకప్ వచ్చేసి పిన్ పెడదాం. Next so finger print enrol చేద్దాం. ఇప్పుడు మనం జస్ట్ ట్యాప్ చేయండి బ్యాక్. మీకు వైబ్రేషన్ ఫీడ్బ్యాక్ వస్తుంటుంది మీరు ట్యాప్ చేస్తూ ఉంటే. సో ఇప్పుడు అయిపోయింది, ఫింగర్ ప్రింట్ రిజిస్టర్ అయింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీరు ఇంటర్ఫేస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మనము రెగ్యులర్ చూద్దాం, డిఫాల్ట్. Next okay. So ఫైనల్గా సెటప్ కంప్లీట్ అయిపోయిందండి. సో ఫస్ట్ మనం ఫింగర్ ప్రింట్ స్కానర్ టెస్ట్ చేద్దాము. ఆల్రెడీ మనం సెటప్ చేసాం ఫింగర్ ప్రింట్ స్కానర్ని, చూడొచ్చు మీరు, చాలా ఫాస్ట్ ఉంది finger print scanner. Just tap చేయగానే మనకి స్క్రీన్ అన్లాక్ అయిపోతుంది. నెక్స్ట్ మీకు అవైలబుల్ ర్యామ్ చూద్దామండి ఎంత ఉందో మనకి. సో మనకి 3 GB ర్యామ్లో 2 GB RAM available ఉంది ఫస్ట్ బూట్ తర్వాత. మనం బ్యాక్గ్రౌండ్లో ఏ యాప్స్ అయితే రన్ చేయట్లేదు. ఇప్పుడు మనం స్టోరేజ్ చూద్దామండి, ఫస్ట్ బూట్ తర్వాత మనకి ఎంత స్టోరేజ్ అవైలబుల్ ఉందో. So settings, additional settings, storage మనకి 25.76 GB total ఉంటే మనకి 24.37 GB available storage ఉంది ఫస్ట్ బూట్ తర్వాత. సో ఇది 32 GBలో మిగతావన్నీ సిస్టమ్ ఆల్మోస్ట్ మీకు 6 to 7 GB వరకు రిజర్వ్ చేసుకుంది. మిగిలిన స్టోరేజ్ మీకు 24.37 GB. So మీ ఫస్ట్ బూట్ తర్వాత మీకు 24.37 GB available storage ఉంది మీకు ఇక్కడ. And micro SD card support చేస్తుంది చూడండి, మీకు మైక్రో SD card కూడా డిటెక్ట్ అయింది. అండ్ ఇక్కడ మీకు ర్యామ్ చూసారు, ఇది చూసారు. అండ్ ఒకసారి కెమెరా ఇంటర్ఫేస్ చూద్దాము, ఒక ఫోటో తీసి చూద్దాము. ఇక్కడ మీకు రింగ్ కనపడుతుంది కదా, ఈ రింగ్ యూస్ చేసి మీరు బ్రైట్నెస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. సో కెమెరా రివ్యూ మనం సపరేట్ చేద్దామండి. సో ఇది జస్ట్ అన్బాక్సింగ్, తర్వాత మనం కెమెరా రివ్యూ సపరేట్ చేద్దాము. పిక్చర్ తీసాను చూద్దాము, క్వాలిటీ చూద్దాం అసలు జస్ట్.
సో మీరు చూడొచ్చు, ఇనీషియల్ ఇంప్రెషన్స్ అయితే బాగానే ఉంది. కెమెరా టెక్స్ట్ కూడా మనకి క్లియర్గా కనపడుతుంది. ఇక్కడ మీరు చూస్తే వోల్టీ అని కనపడుతుంది కదండి. డైరెక్ట్ మీకు ఈ డివైస్ వోల్టీకి సపోర్ట్ చేస్తుంది. ఇది మీరు చూడొచ్చు, వోల్టీ అని కనపడుతుంది. సో డివైస్ మీకు వోల్టీకి సపోర్ట్ చేస్తుంది. వైఫై ఆఫ్ చేస్తాను, నెట్ కనెక్ట్ చేసి చూద్దాం జియో నెట్కి, అది మనకి కనెక్ట్ అవుతుందో లేదో. ఇంకో వైఫై ఆఫ్ చేసేస్తున్నాను నేను. సో ఇప్పుడు మొబైల్ డేటా ఆన్లోకి వచ్చింది. చూద్దాము, ఏమైనా ఓపెన్ చేసి ఒకసారి ప్లే స్టోర్ ఓపెన్ చేద్దాం. సో మీరు పర్ఫెక్ట్ అని రన్ అవుతుంది, చూడొచ్చు మీరు. నెట్ అయితే పనిచేస్తుంది. ఏదైనా ఒక యాప్ డౌన్లోడ్ చేసి చూద్దాం. దీనిలో గేమ్ డౌన్లోడ్ చేస్తున్నాను అండి, అస్ఫాల్ట్ 8. స్పీడ్ కూడా చెక్ చేయొచ్చు మనం జియో నెట్ది. సో ఇక్కడ మీరు చూస్తే యాప్ డౌన్లోడ్ అవుతుంది. సో నెట్ అనేది పనిచేస్తుంది. కాల్ చేసి చూద్దాము. డైరెక్ట్ కాల్స్ సపోర్ట్ చేస్తుంది కదా వోల్టీ అంటే మనకి. సో కాల్స్ కూడా వెళ్తున్నాయి. డైరెక్ట్ మనము వోల్టీ సపోర్ట్ చేస్తే ఇలా కాల్స్ చేసుకోవచ్చు. So Jio SIM complete work అవుతుందండి. ఫోన్ కాల్స్ వెళ్తున్నాయి, ప్లస్ నెట్ కూడా వర్క్ అవుతుంది. జియో సిమ్ కూడా టెస్ట్ చేసాం మనం రెడ్మీ 3Sలో. సో ఇదండి unboxing video of Redmi 3s Prime. So దీని మీద నేను మరిన్ని వీడియోస్ చేస్తాను, కెమెరా రివ్యూ, గేమింగ్ రివ్యూ లాంటివి. అండ్ దీన్ని మనము this Motorola Moto E3తో కంపేర్ చేద్దాము. ఇది Motorola moto E3 power, దీంతో మనం దీన్ని కంపేర్ చేద్దాము. సో ఈ రెండు ఒకే బడ్జెట్ రేంజ్లో వస్తే ఇది వచ్చి 8000 రూపీస్, ఇది వచ్చేసి 9000 రూపీస్. తర్వాత నేను మీకు ఈ రెండు కంపేర్ చేసి కూడా చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే మనకి అన్బాక్సింగ్ చేసామండి. ఫస్ట్ అయితే లుక్ మాత్రం సూపర్ ఉంది మొబైల్ది మోటో E3తో పోలిస్తే. అండ్ స్పెక్స్ కూడా దీనియే హై ఉన్నాయి. ప్రాసెసర్ దీనిలో స్నాప్డ్రాగన్ వస్తుంది, దానిలో ఏమో మీడియాటెక్ వస్తుంది. సో అవన్నీ మీరు చూడాలంటే కింద మీకు రెడ్ కలర్లో ఒక సబ్స్క్రైబ్ బటన్ కనపడుతుంది, దాన్ని క్లిక్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీరు నాతో టచ్లో ఉండగలరు, ఆ వీడియోస్ అన్నీ చూడగలరు. అండ్ సూన్ iPhone 7 కూడా మనకి రాబోతుంది. సో iPhone 7 కూడా మనము మరిన్ని వీడియోస్ ప్రొడ్యూస్ చేయొచ్చు. So this is your Prasad signing off. I will see you in my next video. Thanks for watching. Bye bye now.